గురువుగారు, ఒక గృహంలో వంటగది ఏ స్థానంలో ఉంటే బాగుంటుంది?
మనం ఈ ప్రాణాంతక వాస్తు దోషాలనే సిరీస్లో ఇప్పుడు ఈ ఎపిసోడ్లో మనం వంటగది గురించి మాట్లాడుకుందాం. ఓకే, వంటగది అనగానే అందరికీ మ్యాక్సిమం తెలిసిందే.
ఓకే.
ఓకే, ఆగ్నేయంలో వంటగది ఉంటే సూపర్ అంటారు కదా.
ఓకే.
ఓకే, మరి ఆగ్నేయం ఒకటేనా అంటే కాదు. ఓకే, ఇంకా ఏ ఏ స్థానాల్లో మనం చేసుకోవచ్చు వంట.
ఓకే.
నెక్స్ట్ బెస్ట్ పొజిషన్ వచ్చి మనకి వాయువ్యం.
ఓకే.
ఓకే, నెక్స్ట్ మరి ఈ ఆగ్నేయ వాయువులే కాకుండా ఇంకెక్కడెక్కడ చేసుకోవచ్చు అంటే, ఇప్పుడు చిన్న ఇల్లు ఉంది, ఇంకా ఆగ్నేయ వాయువు మించి ఇంక వేరే పొజిషన్స్ లేవు.
ఓకే.
ఇప్పుడు మనకి చాలా పెద్ద ఇల్లు ఉంది, ఎన్నో గదులు ఉన్నాయి. అంటే దక్షిణ వైపు ఒక 4-5 గదులు ఉన్నాయి, పడమర వైపు 4-5 గదులు ఉన్నాయి, అట్లా చాలా పెద్ద ఇల్లు ఉంది అన్నప్పుడు మనం ఆగ్నేయ మూల గదిలో చేసుకోవచ్చు, వాయువు మూల గదిలో చేసుకోవచ్చు.
అవును. అవును. ఓకే.
అట్లాగే దక్షిణపు మధ్య భాగంలో, పడమర మధ్య భాగంలో కూడా చేసుకోవచ్చు.
ఓకే.
ఓకే, అంటే మనం నిషిద్ధమైన ప్రదేశం కింద చెప్పాలి అనుకుంటే కనుక ఇంటి యొక్క ఈశాన్య భాగంలో, ఇంటి యొక్క నైరుతి భాగంలో ఎట్టి పరిస్థితుల్లో వంట చేయడం నిషిద్ధం.
ఓకే.
ఇది గుర్తుపెట్టుకోండి.
ఓకే.
అంటే ఇది ఇక్కడ ఈ భాగంలో చేయడం వలన వంశనాశనం అని చెప్తాం.
ఓకే.
ఓకే, అంటే మగ సంతానం పుట్టకపోవటం, పుట్టినా కానీ వాళ్ళు చాలా చిన్న ఏజ్లో చనిపోవటం అనేది సంభవిస్తుంది. ఓకే, మనకి దీనికి ఎన్నో ఉదాహరణలు ఉంటాయి.
ఓకే.
ఓకే, ఎవరికైతే ప్రాక్టికల్గా ఈశాన్యంలో వంటగది ఉందో, నైరుతిలో వంటగది ఉందో వాళ్ళు చెక్ చేసుకోవచ్చు. మనకి శాస్త్రం చెప్పిన ప్రకారం ఆగ్నేయంలో మాత్రమే వంటగది లేదా వాయువులో మాత్రమే, ఈ రెండు ప్లేస్లోనే మెయిన్ ఇంపార్టెంట్గా. ఎప్పుడైతే పెద్ద ప్లేస్ ఉంది మనకి చాలా ఎక్కువ గదులు ఉన్నప్పుడు మనం దక్షిణ మధ్యలో కూడా చేసుకోవచ్చు, అలాగే పడమర మధ్యలో కూడా మనం వంట అనేది చేసుకోవచ్చు. అంటే ఎక్కడ ఏ గదిలో చేసినా కూడా ముఖ్యంగా తూర్పు వైపు తిరిగి చేయడం అనేది చాలా ఉత్తమం.
ఓకే.
ఓకే, ఇక రెండో బెస్ట్ వచ్చేసి పడమర వైపు తిరిగి చేయడం. అంటే ఇప్పుడు పడమర వాయువులో మనం వంటగది పెట్టాం, తూర్పు వైపు పెట్టడానికి మనం సెట్ కాలా, అటువంటిప్పుడు పడమర వైపు తిరిగి చేసుకోవడం అనేది కూడా సెకండ్గా చెప్పుకుంటాం.
అవును. ఓకే.
అంతేగాని ఉత్తర దక్షిణాలు తిరిగి చేయడం అనేది కరెక్ట్ కాదు.
ఓకే.
దీనికి కూడా సైంటిఫిక్ రీజనింగ్ ఉంటుంది. ఓకే, శాస్త్రంలో ప్రతిదీ ఊరికే సింపుల్గా చెప్పేలా.
ఓకే.
ఇప్పుడు చాలా సింపుల్గా మాట్లాడతా ఇక్కడ. ఎందుకు చెప్తున్నానంటే, మనం బెడ్ మీద పడుకునే పొజిషన్ ఉంటుంది కదా, మనకి దక్షిణ వైపు తలపెట్టి పడుకో, కాళ్ళు ఉత్తరం వైపు పెట్టి పడుకో అంటారు.
అవును. ఓకే.
దేనికి? మన యొక్క మ్యాగ్నెటిక్ ఫీల్డ్ యొక్క శక్తి మనకి, అంటే మన యొక్క శరీరంలో బ్లడ్ ఫ్లోకి అది ఒక అనుసంధానంగా పనిచేయటం జరుగుతుంది. ఎప్పుడైతే నువ్వు తల ఉత్తరం వైపు పెట్టుకొని కాళ్ళు దక్షిణ వైపు పెట్టి పెడతావో, అంటే బ్లడ్ పంపింగ్, హార్ట్ కాళ్ళ వరకు టోస్ వరకు వెళ్ళడానికి బ్లడ్ పంప్ చేయాలంటే ఎక్కువ శక్తి పెట్టాల్సి వస్తుంది.
ఓకే.
అంటే అయస్కాంత క్షేత్రం రివర్స్గా ప్రయాణం చేస్తుంది.
ఓకే.
అప్పుడు ఏమవుద్ది, ఆ వ్యక్తి యొక్క మెదడులో చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి. ఏ వ్యక్తి అయితే ఉత్తరం తల చేసి పడుకుంటాడో, ఒకే రోజులో సంభవించకపోవచ్చు, 2 రోజుల్లో సంభవించకపోవచ్చు.
ఓకే.
కానీ ఒక వ్యక్తి ఒక 6 నెలల నుంచి సంవత్సరం వరకు, ఓకే, నేను ఉత్తరం వైపు తల చేసే పడుకుంటున్నా గురువు గారు అంటే మనం ఏం చెక్ చేయాల్సిన అవసరం లేదు. ఓకే, డాక్టర్ ద్వారా చెక్ చేయించాలి. అతని యొక్క మానసిక స్థితి 100% ప్రాబ్లమాటిక్గా ఉంటుంది.
ఓకే.
అది అతను కూడా చెక్ చేసుకోవచ్చు. ఓకే, అతను కూడా చెప్పేస్తాడు చాలా క్లియర్గా, నాకు పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నాయి, నాకు పిచ్చి లేస్తుంది, రకరకాలుగా ఇలా రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్తారు.
ఓకే. ఓకే.
అంటే దీనికి అయస్కాంత క్షేత్రం మెయిన్ ఇంపార్టెంట్గా ప్రభావం అని చెప్పచ్చు. అంటే మరి ఇట్లాగే మనం ఇంట్లో వంట చేసేటప్పుడు కూడా ఈ అయస్కాంత క్షేత్రానికి మనం డిస్టర్బ్ అవ్వకుండా, అందుకని మనకి తూర్పు వైపు తిరిగి మాత్రమే చేయమని, లేదా పడమర వైపు తిరిగి మాత్రమే చేయమని వంట. ఎందుకంటే వంట ఆడవాళ్ళు వంటగదిలో చాలా ఎక్కువసేపు ఉంటారు కాబట్టి.
అవును.
ఓకే, అలాగే పూజ గదిలో కూడా మనం చాలామంది చెప్తారు, పూజ తూర్పు వైపు తిరిగి చేయి, తూర్పు వైపు తిరిగి చేయి అని చెప్తారు కదా.
అవును.
ఈ తప్పలేదు, పడమర వైపు తిరిగి చేయి అంటే తూర్పు అభిముఖంగా చేయొచ్చు అని చెప్పింది.
ఓకే.
కానీ దక్షిణం యమస్థానం వైపు తిరిగి మాత్రం చేయొద్దు అని చెప్పింది.
ఓకే.
దక్షిణ యమస్థానం వైపు తిరిగి చేయొద్దు అంటే మనం అలా భయపెడితేనే మనం చెయ్యం.
అవును.
ఎందుకు ఏమవుద్ది అంటే, ఒకప్పుడు పూజ అంటే గంటలు గంటలు ఉండేది. ఓకే, ఒక గంట, గంటన్నర, 2 గంటలు ఉండేది.
ఓకే.
అంటే వాళ్ళు ధ్యానం నుంచి అన్ని ఉపచారాలు చేయడానికి గంటన్నర 2 గంటలు టైం పట్టేది పూజ చేయడానికి.
ఓకే.
అంటే ధ్యానం చేసేటప్పుడు ఈ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ యొక్క అబ్స్ట్రక్షన్ వలన వాళ్ళకి ఆ ధ్యానం చెడిపోతుంది, అంటే ఆ పూజ యొక్క ఫలితం ఉండదు. కాబట్టి తూర్పు పడమరలో మాత్రం చేయమని చెప్పింది శాస్త్రం. ఇవన్నీ దీనికి ఉన్న వెనకాల ఉన్న సైన్స్ని అర్థం చేసుకున్నాం అద్భుతంగా. ఓకే, కాబట్టి ఏంటంటే మన ఇంటిలో వంటగది అనేది ఈశాన్య భాగంలో కానీ నైరుతి భాగంలో కానీ నిషిద్ధం అని గుర్తుపెట్టుకోండి.
ఓకే. ఓకే.
ఓకే, మనం మిగతా ప్లేసెస్లో వచ్చేప్పటికి ఆగ్నేయ వాయువులో the best, మిగతా దక్షిణ మధ్యలో కానీ పడమర మధ్యలో కానీ కూడా చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు.
గురువుగారు, పల్లెటూరులో అన్నదమ్ములు ఉంటారు. వాళ్ళకి 6 గదులు ఉంటాయి.
అవును,
చెరు 3 గదులు పంచుకుంటారు ఒకే ఇంటిని.
కరెక్ట్.
మరి అప్పుడు వంటగది పెట్టేది స్థానం మారుతుంటది కదా, అప్పుడు ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తుంటాయంటారా?
అవును అవును. సపోజ్ జనరల్గా అంటే నువ్వు రెండే చెప్పావు, అలా కాకుండా ఇప్పుడు ఒక పెద్ద అపార్ట్మెంట్ లాగా కట్టారు, ఇల్లునే అపార్ట్మెంట్ లాగా కట్టారు.
హ్మ్. హ్మ్.
కిందంతా ఓనర్ ఉంటాడు, పై వచ్చేప్పటికి 3 సింగిల్ బెడ్రూమ్ పోర్షన్లు ఇచ్చాడు.
అవును. అవును.
ఓకే, అనుకుందాం ఎగ్జాంపుల్, 3 సింగిల్ బెడ్రూమ్ పోర్షన్లు ఇచ్చాడు.
హ్మ్.
ఈ దక్షిణం వైపు ఉన్న భాగంలోకి ఆగ్నేయంలోకి వచ్చింది మన వంటగది బాగుంది.
హ్మ్.
సెంటర్లో ఉన్నదానికి కూడా తూర్పు మధ్యలోకి వచ్చింది బాగానే ఉంది.
అవును.
మరి చివరికి వచ్చేదానికి టోటల్ ఇంటికి ఈశాన్యమైంది కదా, ప్రాబ్లం కదా, 100% ప్రాబ్లమే.
అవును. హ్మ్.
కాబట్టి ఏంటంటే వాళ్ళు ఈ ఫస్ట్ బ్లాక్లో ఎవరైతే ఉంటున్నారో వాళ్ళు 100% వాయువ్యంలో మాత్రమే వంట ఏర్పాటు చేసుకోవడం అనేది చేయాలి.
ఓకే.
ఓకే, ఆ విధంగా చేసుకోవాలి, ఏర్పాటు చేసుకోవాలి.
గురువుగారు, పెద్ద పెద్ద సిటీల్లో ఇప్పుడు కూడా అగ్ని ప్రమాదాలు సంభవిస్తూ ఉంటాయి.
ఎస్,
దీనికి కారణం ఆగ్నేయ దోషం వల్లే అంటారా?
ఎగ్జాక్ట్లీ. ఓకే, ఏ ఇంట్లో అయితే నేను చెప్పే ప్రాణాంతక వాస్తు దోషాలు, ఓకే, దీంట్లో ఒకటి ఉంటేనే ప్రమాదం అని చెప్తా.
ఓకే. హ్మ్.
1కి 2 ఉన్నాయనుకో ఆ ఇంట్లో అగ్ని ప్రమాదం జరిగి తీరాల్సిందే అంట.
ఓకే.
ఓకే, 1కి 2, 2కి 3 ఉన్నాయంటే ఆ ఇంట్లో అగ్ని ప్రమాదాలతో మరణాలు సంభవించి తీరాల్సిందే.
ఓకే.
ఓకే, దీని డౌట్ ఏం లేదు.
ఓకే.
అంటే అగ్ని ప్రమాదం అంటే జనరల్గా ఒక ఫైర్ యాక్సిడెంటే అవ్వాలనేం లేదు.
హ్మ్.
ఓకే, ఒకటి గుర్తుపెట్టుకో, ఎలక్ట్రికల్ ప్రాబ్లమ్స్, ఓకే, భయంకరమైన ఎలక్ట్రికల్ ప్రాబ్లమ్స్. ఇప్పుడు మనకి ఎక్విప్మెంట్స్ ఉంటాయి, రకరకాల ఎక్విప్మెంట్, ఫ్రిడ్జ్, ఏసీ, అన్నీ, టీవీ అని ఇవన్నీ ఉంటాయి ఎలక్ట్రికల్ సంబంధించినవి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇవి తరచూ ప్రాబ్లమ్స్ ఇస్తూ ఉంటాయి, తరచూ రిపేర్లు అవుతూ ఉంటాయి.
ఓకే.
అంటే కాలిపోతూ ఉంటాయి, రిపేర్లు అవుతూ ఉంటాయి, ఎప్పుడు చూసినా అవి రిపేర్లకి వెళ్తూ ఉంటాయి. దీన్ని కూడా మనం అగ్ని ప్రమాదం కింద, అంటే అగ్ని ప్రమాదం మీన్స్ అగ్నికి సంబంధించిన దోషం కింద పరిగణించాలి.
ఓకే.
రెండోది, పక్కింటి వాళ్ళకి 3 ఏసీలు ఉంటాయి, మన ఇంట్లో ఒక ఏసీనే ఉందనుకున్నాం.
హ్మ్. ఓకే.
మన ఇంట్లో మన వాస్తు దోషం ఉంది, ఆగ్నేయ దోషాలు ఉన్నాయి, కానీ వాళ్ళ కరెంట్ బిల్ కన్నా వీళ్ళ కరెంట్ బిల్ ఎక్కువ వస్తుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఆ విధంగా ఇంట్లో జరిగే అగ్ని సంబంధిత ప్రమాదాలకు సంబంధించి అగ్ని సంబంధిత దోషాలన్నీ కూడా బయటపడుతూనే ఉంటాయి.
ఓకే.
ఓకే, ఇవి ప్రాక్టికల్, మీరు కావాలని చెక్ చేసుకోండి. ప్రతిదీ కూడా నేను చెప్పేది ఏది కూడా సింపుల్గా ఒకటో రెండో కేసులు స్టడీ చేసి చెప్పట్లా.
ఓకే.
ఇది 25 సంవత్సరాల అనుభవం. 2000 సంవత్సరం నుంచి మా గురువుగారు వడ్లమూడి అప్పారావు గారు ఇచ్చిన జ్ఞానం ఇదంతా. అక్కడి నుంచి 4 సంవత్సరాలు నేను దాని మీద ఎంతో రీసెర్చ్ చేసి ఇప్పటికి కొన్ని వేల కేసుల్ని నేను స్టడీ చేసి చెప్తున్నాను.
హ్మ్.
ఇది ఒక అద్భుతమైన సైన్సు. దీన్ని ఎలాబొరేట్ చేయబాకండి ఇంకా. ఓకే, ఇంకా ఇప్పుడు కూడా ఇంకా పాత పద్ధతులన్నీ తీసుకురాబాకండి.
ఓకే.
ఉన్న దాంట్లో ఇంకా సింప్లిఫై ఎలా చేస్తూ రావాలి అనే ఈ యొక్క సదుద్దేశంతోనే ఎన్నో పద్ధతులు ఉన్నా కూడా దాంట్లోకి వెళ్ళి మళ్ళీ నేను ప్రాణాంతక వాస్తు దోషాలు ఏవైతే మన ప్రాణాల మీదకి వస్తాయో, లైఫ్ థ్రెట్ చేస్తాయో వాటి గురించి నేను మాట్లాడతాను ఈ ఎపిసోడ్స్లో చాలా క్లియర్గా.
హ్మ్.
ప్రతి చిన్న విషయం గురించి నేను మాట్లాడట్లేదు.
హ్మ్.
ఓకే, ఈ దేవుడు అయితే ఈ దిక్కులో పెట్టాలి, ఈ దేవుడు అయితే ఈ దిక్కులో పెట్టాలి, ఇవన్నీ నేనే మాట్లాడట్లా. ఓకే, ఈ డైరెక్షన్లోనే కూర్చోవాలి, అవన్నీ కావాలంటే పాటించుకుందాం, లేదంటే లేదు.
హ్మ్.
దాని గురించి పెద్ద భయపడాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఓకే, మీకు నక్షత్రం గురించి నా పేరుకి ఈ సింహద్వారమే బాగుంటుందని చెప్పారు గురుగారు, అదే కొనాలి, కొనుక్కో, నో ప్రాబ్లం, అది సెకండరీగా పెట్టుకో.
ఓకే.
ఓకే, దొరికింది నీకు దక్షిణంలో, నీకు అసలు కొనద్దే కొనద్దని చెప్పారు, కానీ దక్షిణంలో అద్భుతమైన వాస్తు ఉన్న ఇల్లు దొరికింది, 100% కొనుక్కోరా పిచ్చోడా.
ఓకే. ఓకే.
అనవసరంగా అంటే డబ్బు వేస్ట్ చేసుకోని, అంటే నీ యొక్క డైరెక్షన్ కోసమే ఏ ప్రాణాంతక వాస్తు దోషం ఇల్లు కొనుక్కున్నావు అనుకో, నీ జీవితం నరకప్రాయమే కదా.
ఓకే.
అద్భుతమైన ఇల్లు దొరికినప్పుడు ఏ డైరెక్షన్ అయినా కానీ పాజిటివ్ ఉందా నెగిటివ్ ఉందా, ఓకే, ఈ శాస్త్రం యొక్క ఎలా నేర్చుకోవాలి, ఓకే, ఇవన్నీ కూడా మనం జూన్లో జరిగే 13, 14, 15 క్లాసుల్లో ఈ అద్భుతమైన శాస్త్రాన్ని మళ్ళీ నా దగ్గర ఎటువంటి కొంత జ్ఞానాన్ని నా దగ్గర దాచుకొని మీకు చెప్పడం అనేది ఉండదు. గురు శిష్య సంబంధంలో ఈ యొక్క సబ్జెక్ట్ని నేర్పడం జరుగుతుంది అద్భుతంగా. ఓకే, ఎవరన్నా నేర్చుకోవాలనుకుంటే జూన్ 13, 14, 15 డైరెక్ట్గా హైదరాబాద్లో ప్రత్యక్షంగా ఈ క్లాసుల్లో పాల్గొండి. ఓకే, దీనికి ఎటువంటి రుసుము ఫీజు అనేది ఉండదు.
ఓకే.
అంటే గురువు గారికి శిష్యుడు ఎంత ఇవ్వదలిస్తే అంత ఒక తాంబూలంలో పెట్టి ఇవ్వడం అనేది ఉంటుంది. ఆ పద్ధతిలో మాత్రమే నేను ఈ బ్రహ్మ విద్యలు నేర్పడం అనేది ఒకటే కాదు, వాస్తు ఒకటే కాదు, న్యూమరాలజీ, ఆస్ట్రాలజీ అన్ని సబ్జెక్టులు కూడా నేను ఈ పద్ధతిలో మాత్రమే నేను నేర్పుతాను.
ఓకే. చాలా చక్కగా చెప్పారు గురుదేవ.
నమస్తే నాన్న, హరి ఓం శివ.